వివో తెలుగు కథలు, జీవితమే ఒక ప్రవచనం. మిత్రులారా, ఈ ఛానల్లో ఇది నా తొలి కథ. నేను స్వయంగా వ్రాసుకున్న కథ. చివరిదాకా విని మీ అభిప్రాయాన్ని చెప్పండి. సూరిబాబు పని మీద ఒకరోజు పట్నం వెళ్ళాడు. పట్నంలో దసరా నవరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. రోజూ సాయంత్రం వేళ దగ్గరలో ఉన్న అమ్మవారి ఆలయం వద్దకు వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడ జరిగే వేడుకలు చూసి రాత్రి తన రూముకి తిరిగి వెళ్ళేవాడు సూరిబాబు. చివరి రోజున ఒక ప్రవచన కార్యక్రమం జరుగుతుంటే పోయి కూర్చుని వింటున్నాడు. ఆ ప్రవచనకారుడు ఇలా చెబుతున్నాడు. దేవేంద్రుడు దేవతలు భండాసుర రాక్షసుల బలానికి తట్టుకోలేక అమరావతిని విడిచిపెట్టి పారిపోయారు. దేవేంద్రుడు డేలా పడిపోయి కూర్చున్నాడు. అప్పుడు అతని భార్య అతనికి ధైర్యం చెప్పి అమ్మవారి శరణు కోరమంది. సరే అని దేవతలతో సహా దేవేంద్రుడు అమ్మవారి కోసం ప్రార్థనలు చేశాడు. అప్పుడు అమ్మవారు కనికరించి కామేశ్వరీ దేవతగా వచ్చి భండాసురుని అంతం చేసింది. కనుక ఎప్పుడూ నీకు కష్టాలు వస్తాయని కుమిలిపోతూ కూర్చోకు. అలా కుమిలిపోతూ కూర్చుంటే ఫలితం ఉండదు. ధైర్యంగా ఎదుర్కోవాలి అంటూ చెబుతూ, కష్టాలు అంటే ఏమిటి? కళ. అసలు ఈ లోకమే ఒక కళ. మనం పుట్టడం ఒక కళ, పెరగడం ఒక కళ, సంసార జీవితం ఒక కళ, పగలు కళ, రాత్రి కళ, రాత్రి నిద్రలో కలగనడం ఒక కళ, మళ్ళీ మేల్కొనడం ఇంకో కళ, బాధ్యతలు బరువులు మోయడం అంతా కలే. మన చుట్టూ ఉన్న ప్రపంచం అంతా కలే అనుకుంటే కష్టాలు ఏముంటాయి నా బొందా అంటూ ప్రవచించాడు. సూరిబాబుకి ఆ ప్రవచనం చాలా నచ్చింది. నిన్నటి వరకు ఉన్న ఆందోళన అంతా పోయింది. అవును, నేను వ్యవసాయం చేయడం ఒక కళ, దానికోసం అప్పులు చేయడం ఒక కళ, అప్పులు తీర్చలేకపోవడం ఒక కళ, బ్యాంకుల చుట్టూ తిరగడం ఒక కళ అని తనలో తాను అనుకుని ధైర్యం చెప్పుకున్నాడు. మరుసటి రోజు గ్రామానికి తిరిగి వెళ్ళాడు. ఇంటికి వెళ్లే దారిలో ఒక చెట్టు కింద రామయ్యను చూశాడు. రామయ్య చాలా దిగులుగా ఉన్నాడు. అప్పుడు సూరిబాబు రామయ్య బాధ పోగొట్టాలని నిన్న తాను విన్న ప్రవచన జ్ఞానాన్ని రామయ్యకి ఉపదేశించడం మొదలుపెట్టాడు. కాబట్టి ఇదంతే కలే అనుకో, ఏ కష్టాలు ఉండవు అంటూ ముగించాడు. అంతా విన్న రామయ్య ఒక్క ఉదుటన లేచి ప్రక్కనే కూర్చుని ఉన్న సూరిబాబు తలపై 50 కిలోల ఎరువుల బస్తాను పెట్టాడు. ఒరే యదవా, ఎంత బరువు పెట్టావేంట్రా, దించరా, దించు అంటూ అరిచాడు సూరిబాబు ఆ బరువు తట్టుకోలేక. అప్పుడు రామయ్య, ఈ బస్తా ఒక కల అనుకో, దీని బరువు ఒక కల అనుకో, అంతా తేలికైపోతుంది. మోసుకొచ్చి నా ఇంటి దగ్గర దింపు అన్నాడు. ఎలా తేలికవుతుందిరా, ఎంత బరువు ఉంటేను అంటూ బాధగా అరిచాడు సూరిబాబు. అదే మరి, ప్రవచనాలు చెప్పడానికి వినడానికి బాగానే ఉంటాయి. కష్టాలు కలే అనుకుంటే కలైపోతాయా? బాధ్యతలు బరువులు మోసేవాళ్ళకి తెలుస్తుంది బాధ అంటూ బస్తాని క్రిందకి దింపాడు రామయ్య. మరి ఆ ప్రవచనకారుడు చెప్పింది తప్పంటావా? అడిగాడు సూరిబాబు. తప్పో రైటో అనే తర్కం మనకెందుకు? మనం కష్టాల్లో ఉన్నామన్నది నిజం. వాటి నుండి బయటపడడానికి దారి చూసుకోవాలి అనేది నిజం. ఈ నిజం మాత్రం కల కాదు. మన కర్మలు మనం చెయ్యక తప్పదు. చచ్చే వరకు ఇదంతా నిజమే. చచ్చాక శాశ్వత నిద్రలోకి పోయినప్పుడే కల అన్నాడు రామయ్య. రామయ్య చెప్పింది పూర్తిగా అర్థం కాకపోయినా నిజమే అనిపించింది సూరిబాబుకి. ప్రవచనాలు వినడానికి బావుంటాయి, కానీ బ్రతుకుబండిలాగే వాళ్ళకి జీవితంలో కష్టాలను తాము ఎదుర్కొనే విధానమే ఒక పెద్ద ప్రవచనం. ప్రతి మనిషి జీవితం ఒక ప్రవచనమే. కలలాంటి లోకంలో బ్రతుకుతున్న జీవితం మాత్రం చచ్చే వరకు నిజం అని అనుకున్నాడు సూరిబాబు. దూరంగా ఘంటసాల పాట. కల ఇదని నిజమిదని తెలియదులే, బ్రతుకింతేనులే ఇంతేనులే ఓ అంటూ వినిపిస్తుండగా ఇంటి ముఖం పట్టాడు సూరిబాబు. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.